Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఇప్పట్లో జైలు నుంచి బయటకు వచ్చేటట్లు లేరు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేవారు. అయితే అసెంబ్లీలో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి సతీమణి నారా భువనేశ్వర్ గారిపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారని అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు వల్లభనేని వంశీతో పాటు పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై విమర్శలు చేశారు. అయితే అసెంబ్లీలో తమ కుటుంబంపై అసభ్యకర వ్యాఖ్యలు చేయడంతో ఆ సమయంలో ఆయన చాలా ఆవేదన చెందారు. మీడియా ముందుకు కూడా వచ్చి మాట్లాడారు. అసెంబ్లీ నుంచి ఆయన వెళ్ళేటప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాతే అసెంబ్లీలో అడుగు పెడతానని చంద్రబాబు గారు బయటికి రావడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిపై పలు రకాల కేసులు పెట్టారు. దాదాపు 10 కేసుల వరకు కూటమి ప్రభుత్వం ఆయన పైన పెట్టినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అందులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన కేసు ఒకటైతే, ఒకటి ఎస్సీ ఎస్టీ కేసు, అలాగే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసిన కేసు, ఇలా పలు రకాల కేసులు పెట్టడంతో ఆయన జైలుకు వెళ్ళి 3 నెలలు అవుతున్నట్లు వైసీపీ నాయకులు చెప్తున్నారు. అయితే కొన్ని కేసుల్లో ఆయనకు బెయిల్ వచ్చింది. ఇక ఆయన జైలు నుంచి విడుదల అవుతాడు అనుకునే సమయంలో మళ్ళీ ఆయన పైన 2 కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. ఒకటి, గతంలో ఆయన నకిలీ ఇంటి పట్టాలు పంపిణీ చేశారు అనేది ఒక కేసు అయితే, అలాగే 2019 నుంచి 24 వరకు అక్రమ మైనింగ్ వ్యాపారం చేసి దాదాపు 100 కోట్ల వరకు అవినీతికి పాల్పడ్డారు. అలాగే మైనింగ్లో అవినీతి జరిగిందని మైనింగ్ శాఖ అధికారులు ఫిర్యాదు చేయడంతో ఆయనపై మళ్ళీ 2 కేసులు నమోదయ్యాయి. ఈ కేసులు పెడుతున్న విధానాన్ని బట్టి చూస్తే వల్లభనేని వంశీ గారిని ఇప్పట్లో జైలు నుంచి బయటికి రానివ్వకుండా చేయడానికి కూటమి నాయకులు పెద్ద పన్నాగమే పడుతున్నట్లు వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. దాదాపు చాలా రోజులుగా వంశీ గారు జైల్లో ఉన్నారు. ఆయన శ్వాసకోశ వ్యాధితో బాధపడుతున్నాడు. దాదాపు 15 నుంచి 20 కిలోల బరువు కూడా ఆయన తగ్గినట్లు ఒక ప్రచారం అయితే బయట జరుగుతుంది. వల్లభనేని వంశీ గారు జైలుకు వెళ్ళాక ఆయన ఆరోగ్య పరిస్థితి సరిగా లేకపోవడంతో ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. బరువు కూడా తగ్గడం జరిగిందని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారిపై, ఆయన కుమారుడు లోకేష్ బాబు గారిపై వల్లభనేని వంశీ గారు అనేక వ్యాఖ్యలు చేశారు. వారిపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేశారు. దీంతో వల్లభనేని వంశీ గారికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉండేవారు. 2024 ఎన్నికల ప్రచారంలో కూడా లోకేష్ బాబు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వల్లభనేని వంశీ గారిపై వ్యాఖ్యలు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేసులు పెట్టారు, జైలుకు పంపించారు. ఇక ఆయన ఇప్పట్లో జైలు నుంచి బయటికి రానివ్వకుండా చేయడానికి పలు రకాల కేసులు కూడా పెడుతున్నారు. అయితే వల్లభనేని వంశీ గారి విషయంలో కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఖచ్చితంగా రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే వల్లభనేని వంశీ గారిని జైలుకు పంపించాలి అనే ఉద్దేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారు. అధికారంలోకి రాగానే కేసులు పెట్టారు, జైలుకు పంపించారు. అయితే చాలా రోజులుగా వల్లభనేని వంశీ గారు జైల్లో ఉన్న కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు కానీ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు అనే చర్చ అయితే సాగుతుంది. గతంలో వల్లభనేని వంశీ గారు తెలుగుదేశం పార్టీలోని ముఖ్య నాయకులపై అనేక విమర్శలు, వ్యక్తిగత ఆరోపణలు అన్నీ చేశారు. అయితే ఆ కేసుల్లో బెయిల్ వస్తున్న సమయంలో మళ్ళీ వేరే కేసులు పెడుతూ ఆయన్ను జైలు నుంచి బయటికి రానికుండా చేస్తున్నారంటే ఆయనపై ఇప్పట్లో ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులకు కక్ష తగ్గలేదు అనేది మనకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా చాలా రోజులు ఆయన జైల్లో ఉండాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ నాయకులు భావిస్తున్నట్లు ఉన్నారు. అయితే ఈ కక్ష సాధింపు ఎంతవరకు పోతుందో ఏమో కానీ మొత్తానికైతే వల్లభనేని వంశీ గారు జీవితంలో ఇక ఆయన బయటకు వచ్చిన ఏ పార్టీలో ఉన్న ప్రధాన నాయకులపై విమర్శలు చేయాలంటే భయపడే స్థితికి ఇప్పుడు ఆయన వచ్చారంటే అనుమానం పడాల్సిన అవసరమే లేదు, ఎలాంటి సందేహం కూడా అవసరం లేదు. అలాంటి ఇబ్బందులు ఇప్పుడు జైల్లో వల్లభనేని వంశీ గారు అనుభవిస్తున్నారు. పార్టీలోని ముఖ్య నేతలపై అసభ్యకరంగా అనవసర పదజాలం వాడితే ఎలాంటి పరిణామాలు ఉంటాయో ఇప్పుడు రాజకీయ నాయకులందరూ వల్లభనేని వంశీ గారిని నిదర్శనంగా తీసుకోవాలి. ఎవరైనా సరే ఒక నాయకునిపై విమర్శలు చేసేటప్పుడు రాజకీయంగా ఉండాలి, వ్యక్తిగతంగా విమర్శలు చేయడం మంచిది కాదు. ఎప్పుడైతే విమర్శలు మితిమీరిపోతాయో అప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ పార్టీలోని ముఖ్య నేతలు ఎలాంటి కక్ష సాధింపులకు పాల్పడతారో ఒక్కసారి వల్లభనేని వంశీ గారిని చూసి అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వల్లభనేని వంశీ గారు చేసిన వ్యాఖ్యల వలన ఈరోజు ఆయన జైలుకు వెళ్ళారు, కానీ బయటికి రాలేకపోతున్నారు. బెయిల్ వచ్చి బయటికి రావాలి అనుకునే సమయంలో మళ్ళీ కేసులు చుట్టుముడుతున్నాయి. రాజకీయ నాయకులు విమర్శలు చేసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా రాజకీయ ఆరోపణలు మాత్రమే చేస్తే బాగుంటుంది.